మన దేశంలో స్వచ్ఛందంగా జరుగుతున్నటువంటి సామాజిక సేవా కార్యక్రమాల్లో ప్రస్తుతం మనకి ఎక్కువగా కనిపిస్తున్నటువంటివి అన్నదానం, విద్యాదానం. ఈ అన్నదానం ఒకప్పుడు అన్న సమారాధనగా చెప్పబడేది. అయితే ఇప్పుడది అన్న సమారాధన అని చెప్పబడుతున్న అన్నదానంగానే మిగిలిపోయింది. ఏమిటి అన్న సమారాధనకి అన్నదానానికి తేడా అంటే, ఒక వ్యక్తికి మనం జాలితో పెట్టేటువంటిది అన్నదానం. ఆ వ్యక్తి లేనివాడు, వాడి కడుపు నింపాలి అని వాడి మీద జాలితోటి అన్నం పెడితే కనుక అది అన్నదానం అవుతుంది. అప్పుడు అన్నం పెట్టేవాళ్ళలో ఒక అహంకారం ఉంటుంది, అన్నం తినేవాళ్ళలో నేను కడుపు నింపుకున్నాననేటువంటి సామాన్యమైన భావన మాత్రమే ఉంటుంది. అన్నం పెట్టేవాని యందు దృష్టి ఉండదు. ఇది అన్నదానం యొక్క స్వరూపం. అన్న సమారాధన అటువంటిది కాదు. అన్నం పెట్టేవాడికి అన్నమందు ఇది పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఈ అన్నముతోటి నేను పరమాత్మను సేవిస్తున్నాను. అన్నం తినేవాడు పరమాత్మకి అంశభూతుడైనటువంటి జీవాత్మ. అటువంటి పరమాత్మ యొక్క అంశని నేను ఈ అన్నముతో సేవిస్తున్నాను అనే భావన అన్నం పెట్టేవాడికి ఉండాలి. అలాగే అన్నం తినేవాడికి కూడా పరబ్రహ్మస్వరూపమైనటువంటి ఈ అన్నాన్ని నేను భక్తితో సేవిస్తున్నాను, పరబ్రహ్మను సేవిస్తున్నాననే భావన ఉండాలి. ఈ విధంగా అన్నం పెట్టేవాడికి అన్నం తినేవాడికి కూడా అన్నమందు పరబ్రహ్మస్వరూపమనే భావన కనుక ఉంటే అది అన్న సమారాధన అవుతుంది. అప్పుడు అన్నం తినే విధానం ఎలా ఉంటుంది అనంటే, పవిత్రంగా కూర్చుని అన్నమందు దృష్టి పెట్టుకుని తినడం అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు అలా లేదు. నిలబడి తింటున్నారు, నడుస్తూ తింటున్నారు, ఎలా పడితే అలా తింటున్నారు, ఎవరి ఎంగిలి పెడితే వాళ్ళు ఎంగిలి కలుపుకుని తింటున్నారు. మరి ఇది ఇప్పుడు అన్న సమారాధన అవుతుందా, అన్నదానం అవుతుందా? ఇక విద్యాదానం దగ్గరికి వస్తే ఎటువంటి విద్యని దానం చెయ్యాలి? ఏ విద్య ద్వారా అయితే మనిషి సంస్కరించబడతాడో, ఏ విద్య ద్వారా అయితే సమాజానికి ఆదర్శ పురుషుడై నిలబడతాడో, ఏ విద్య ద్వారా అయితే ధర్మాన్ని ఆత్మస్వరూపాన్ని తెలుసుకుంటాడో అటువంటి విద్యని దానం చేయడమే విద్యాదానం. వ్యక్తిత్వ వికాసము, బుద్ధి వికాసం లేనటువంటి విద్యలు కేవలం డబ్బు సంపాదనకే ఉపయోగపడేటువంటి పాశ్చాత్య విద్యలే ప్రస్తుతం మన దేశంలో కొనసాగుతున్నాయి. అటువంటి విద్యల్ని దానం చేయడం అనేది ఉత్తమ పక్షం కాదు. అలా కాకుండా పిల్లల్లో వ్యక్తిత్వ వికాసాన్ని నింపేటువంటివి, పిల్లలకి మంచి సంస్కారాన్ని బోధించే విద్యల్ని దానం చేయడమే విద్యాదానం. అటువంటి గురువులు ఇవాళ మళ్ళీ రావాలి. అటువంటి విద్యల్ని దానం చేసేటువంటి సందర్భాలు మళ్ళీ కుదరాలి. మీకు నచ్చితే ఈ విషయం మీద మీ అభిప్రాయాన్ని